హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు రెసిపీ పాపడాలు చేస్తున్నాను. ఆలుతోటి పాపడాలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, ఒక్కరైనా చేసుకోవచ్చు అండి. ఇవి నేను 3/4 కేజీ ఆలు తీసుకున్నాను. వీటిని ఉడకబెట్టేసిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్నాను. మీరు కుక్కర్లో ఉడకబెట్టుకుంటే ఉడికిన తర్వాత కుక్కర్ చల్లగా అవుతుంది కదా, చల్లగైనాక ఇమ్మీడియట్గా వాటిని తీసి వేరే పొడి గిన్నెలో పెట్టుకోవాలి. దాంట్లోనే పెట్టుకుంటే నీళ్లు బాగా పీలుస్తాయి, నీరు నీరు అవుతుంది అనమాట బ్యాటర్ అంతా. అందుకే ఉడికిపోయినాక తొందరనే మనం తీసుకొని బయట పెట్టుకోవాలి. ఇవి చల్లగా అయిపోయినాయండి. వీటిని నేను ఇలా తురిమేది ఉంటుంది కదండి, ఈ సన్నగా తురిమే దాంతో నేను తురిమేస్తాను. మొత్తం తురిమేస్తే ఏంటంటే దీంట్లో ఉండలు లేకుండా మనకి మంచిగా పిండి ముద్దలాగా అవుతుంది అనమాట. నేను ఇవన్నీ చేసిన తర్వాత చూపిస్తా. చూడండి, మొత్తం తురిమేసాను, ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా పిసకాలండి. పిసుకుతే మనకి ముద్దలాగా అవుతుంది. చూసారా, మనము నీళ్ళలో చాలాసేపు ఉంచితే ఇంత గట్టిగా ఉండదు, వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. ఇది బాగా ఇలా పిసుకాలండి. మనం చపాతీ పిండి ఎలా పిసుకుతామో అలా పిసకాలి. దీంట్లోకి ఏమేస్తానంటే చిల్లీ ఫ్లేక్స్ అండి, 1 టీ స్పూన్ వేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకుంటే ఎండుమిరపకాయలు రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఏంటంటే కారం వేస్తే అంత బాగుండదు. ఇవైతే అక్కడక్కడ రెడ్ రెడ్ కలర్ కనపడతాయి కదా, చాలా బాగుంటుంది. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి. ఆలులో తొందరగా సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది, చూసుకొని వేసుకోండి. తక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ ఉంటే తినలేము. నేను హాఫ్ టీ స్పూన్ కూడా వేసానో లేదో అంతే. మేము కొంచెం సాల్ట్ తక్కువ తింటాము. ఇలా మొత్తం కలుపుకున్నాక మీరు రుచి చూసుకోండి. రుచి చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా మనము పిసుకుతుంటే దాంట్లో జిగి అనేది బాగా వస్తుందండి. దీంట్లోకి కొత్తిమీర అండి, కొత్తిమీర సన్నగా తరిగాను, అది వేసుకున్నాను. అది వేసేసుకొని కూడా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాలు కలుపుదాము. చూడండి, నేను ఇలా అన్నీ ఉండలు చేసుకున్నాను. మీ చేతులకు అంటుకుంటుందండి జిగురు, ఆలు కదా బాగా అంటుకుంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒక్కటే చుక్క నీళ్ళు ఇలా తీసుకోండి అంతే. ఇట్లా అనుకొనేసి బాగా నీళ్ళు పెట్టుకోవద్దు, కొంచెం పచ్చిగా ఉండాలి చెయ్యి. ఇలా ముట్టుకున్నారనుకోండి మీకు అప్పుడు అంటుకోదు, చూసారా. లేదంటే ఆయిల్ పెట్టుకోండి, ఆయిల్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా మీకు ఇష్టం ఉన్న సైజులో ఉండలు చేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీని మీద పెట్టేసి ఈ ప్లాస్టిక్ కవర్ కూడా నూనె రాసుకోండి ఒక్క చుక్క, పైన ఇంకో ప్లాస్టిక్ కవర్ పెట్టండి. తర్వాత ఒక ప్లేట్ తోటి మీరు ఇలా నొక్కేయండి అంతే. చూసారా, మధ్యలో ఏమన్నా కొంచెం లావు కనిపిస్తే కొంచెం అనండి, ఒత్తితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనము కవర్ మీద వేసుకోవాలి. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ మీద ఇది ఇలా వేసుకోండి. వేసుకొని ఇలా అనండి, అంటే మెల్లగా దీన్ని తీసారనుకో దానికి అతుక్కోపోతుందండి. ఇలా మనం అన్నీ చేసుకోవాలి. నేను ఇంకోటి కూడా చేస్తాను, బంద్ చేయండి. ఇదిగో ఇలా వేసుకోవాలండి. కొంచెం ఇలా అనండి. అన్నాక దీన్ని నెమ్మదిగా తీసేస్తే కింద పేపర్కి అంటుకుంటుంది. ఇలా అన్నీ చేసుకున్నాక మనం ఎండలో పెట్టుకుందాం, ఓకేనా? చూడండి, అన్నీ చేసి ఇలా పెట్టాను. నేను నీడకే పెట్టానండి, ఎండ లేదు. నీడకైనా ఆరిపోతాయి, బాగానే ఉంటాయి. ఒకసారి మళ్ళీ ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. రేపు తీసి ఎండలో పెడతాను. మీరు నూనె పెట్టుకోకండి చేతికి, లైట్గా ఒక్క చుక్క నీళ్ళు పెట్టుకుంటేనే బాగుంటుంది. నూనె పెట్టుకుంటే ఇవి స్టోర్ చేసుకుంటాం కదా, అవి ముక్క వాసన వస్తాయండి. పేపర్కైనా కానీ పల్చటి పేపర్ల మీద ఒత్తుకుంటే బాగుంటాయి. ఏమి పెట్టాల్సిన అవసరం లేదు, చక్కగా వస్తున్నాయండి, బాగున్నాయి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఆలుగడ్డ అవి పెట్టాను కదా, ఆలుతోటి ఎండిపోయినాయండి ఇవి. చూసారా ఎంత బాగున్నాయో, గలగలైనాయి. ఒకరోజు నీడకే ఉన్నాయి, ఒకరోజు ఎండలు పెట్టాను, మంచిగా ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని వేయించుతాను. చూడండి, స్టవ్ వెలిగించి నూనె పెట్టాను, కడాయి పెట్టాను, వేడెక్కుతుంది. ఇప్పుడు చిన్న ముక్కేద్దాము, నూనె వేడెక్కిందా లేదా, ఇంకా కాలేదండి నూనె వస్తుంది. ఓకే, ఇప్పుడు మీడియంగా మంట పెట్టుకోండి. ఇది ఆలు కదా, బాగా పెద్ద మంట పెడితే ఎర్రగా అయిపోతాయి, టేస్ట్ మారుతాయి అన్నమాట. ఇవి పెద్ద కావండి, మామూలుగా బియ్యం పిండి వేరే వాటితో చేసినట్టుగా ఇవి పెద్దగా అవ్వవు, ఉన్నంతలే ఉంటాయి. ఎంత చేసినామో అంత వెడల్పే ఉంటాయి, కాకపోతే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చూసారా, ఇవి తెల్లగా రావండి. మనము ఎంత తొందర తీసినా కానీ కొంచెం రంగు మారుతుంది, కానీ ఏమో టేస్టీగా ఉంటాయి. ఓకే, ఇలా అన్నీ చేసుకోవాలి. అదిగో చూసారా, ఇట్లా అన్నీ తీసేస్తున్నాను. తీసినాక కూడా రంగు మారుతుంది. ఇంతే ఇవి, కానీ రుచిలో ఏం తగ్గదు, చాలా బాగుంటాయి. ఇది సాంబార్ రైస్లోకి, తర్వాత పాలకూర పప్పులు అలా చేసుకుంటాం కదా, మామిడికాయ పప్పు కానీ ఒట్టిగా కూడా మనం తినొచ్చండి, స్నాక్ లాగా కూడా తినొచ్చు వీటిని, అంత బాగుంటాయి. చూడండి, ఆలుగడ్డ చిప్స్ లాగానే ఉంటాయి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వడియాలు కదా మనం ఉడకబెట్టి చేసుకున్నాయి. ఈ రెసిపీ ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంటుంది. చేసుకొని చూసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. భలే టేస్టీగా ఉంటాయి, ఎవ్వరు కూడా బాగాలేదు అనరు, అంత బాగుంటాయండి. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా లేవండి, చూడండి ఎంత బాగున్నాయో.
ఇదిగో వేయించిన తర్వాత కూడా చూడండి, ఇది మనం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా, దానివల్ల కొంచెం కారము అది బాగా వచ్చింది అనమాట, మంచిగా ఉంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.